అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్లో పట్టభద్రుల MLC BJP అభ్యర్థి అంజిరెడ్డి గారు నామినేషన్ దాఖలు చేస్తున్న సందర్భంగా కరీంనగర్ బీజేపీ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీని చేపట్టాయి. పట్టభద్రుల MLC BJP అభ్యర్థి అంజిరెడ్డి గారికి మద్దతుగా రాష్ట్ర బీజేపీ ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి జాడి బాలరెడ్డి గారు కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది డివిజన్ల బీజేపీ నాయకులతో, బూత్ కమిటీ అధ్యక్షులతో, కార్యకర్తలు, అభిమానులు, పట్టభద్రులతో కలిసి శాతవాహన యూనివర్సిటీ నుండి ర్యాలీగా వెళ్లి కరీంనగర్ మార్క్ఫెడ్ నుండి నామినేషన్కు బయలుదేరే భారీ ర్యాలీకి బాసటగా నిలిచారు. అలాగే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధికంగా బీజేపీ పార్టీ అభ్యర్థులు విజయం సాధించి ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకున్న సందర్భంగా జాడి బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో స్వీట్ల పంపిణీ చేసి సంబరాలను జరుపుకున్నారు. కరీంనగర్ నామినేషన్ ర్యాలీని ఉద్దేశించి, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
బీజేపీ బీజేపీ బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ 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 వందే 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 భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. బీజేపీ భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాదు నాలుగు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గ్రాడ్యుయేట్స్కు ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారు, చెన్నమలై అంజిరెడ్డి గారు ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా పశ్చిమ జోన్ పద్దెనిమిదవ డివిజన్ నుండి ఈరోజు నాయకులము, కార్యకర్తలందరం కూడా పద్మనగర్ మార్క్ఫెడ్ నుండి తెలంగాణ చౌక్ వరకు భారీ బహిరంగ ర్యాలీ నడ వెళ్తున్న సందర్భంగా ఈ ర్యాలీలో పాల్గొనడానికి మేము ఇక్కడ నుండి రేకుర్తి యూనివర్సిటీ చౌరస్తా నుండి వెళ్తున్నాము. బీజేపీ ఈరోజు ఈరోజు ఒక శుభ పరిణామం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున కూడా ఢిల్లీ అసెంబ్లీని కైవసం చేసుకున్న బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ప్రపంచమంతా కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలనను ఆస్వాదిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశ బాగోగులు, దేశం ఇరవై నాలుగు గంటలు కూడా ఈ దేశం కొరకు, పేదవారి కోసము, మధ్యతరగతి వారి కోసము ఆలోచిస్తున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఢిల్లీలో కూడా ఇవాళ బీజేపీ పార్టీ జెండా ఎగిరేసిందంటే దానికి ముఖ్య కారణము నరేంద్ర మోడీ గారి పరిపాలన. నరేంద్ర మోడీ గారిని అందరూ కూడా ప్రపంచమంతా ఆస్వాదిస్తున్నది. నరేంద్ర మోడీ గారి లాంటి నాయకుడు కావాలి. నరేంద్ర మోడీ గారితో దేశ చరిత్ర మొత్తం కూడా మారిపోతున్నది. అనేక సంక్లిష్ట క్లిష్టమైన ఏదైతే ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలు, అలాంటి సమస్యలను కూడా <coughs> నరేంద్ర మోడీ గారు పరిపాలన ఏదైతే ప్రధానమంత్రి చేపట్టిన తర్వాత ఆ సమస్యలన్నింటినీ కూడా జమ్మూ కాశ్మీర్ సమస్య చూసుకున్నట్టుంటే త్రీ సెవెంటీ ఆర్టికల్, అట్లాంటి సమస్యలన్నిటి కూడా ఈరోజు పెద్ద పెద్ద సమస్యలు. అదేవిధంగా రామాలయం ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో రాముని ఆలయం నిర్మించాలనే ఒక బృహత్మనే కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఎక్కడ కూడా ఎలాంటి తగాదా లేకుండా కూడా రామాలయం నిర్మించిన మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఇంకా ఈరోజు ఎమ్మెల్సీ పరంగా కూడా ఈ యొక్క డివిజన్ నుంచి, అదేవిధంగా ఈ పశ్చిమ జోను, ఈ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అదేవిధంగా ఎమ్మెల్సీ నాలుగు జిల్లాల నుంచి కూడా మేము అందరినీ కూడా గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా టీచర్స్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక్కసారి నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన కోరుకుంటున్నాం కాబట్టి మనందరం కూడా ఒక విద్యావంతులందరం కూడా, అదేవిధంగా ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారందరూ కూడా బీజేపీ పార్టీకి అవకాశం ఇవ్వండి. బీజేపీ పార్టీ మద్దతుని ఏదైతే నిలుస్తున్నటువంటి వ్యక్తులు, ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు చెల్లమలై గ్రాడ్యుయేట్స్ తరఫున అంజిరెడ్డి గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుల తరఫున మల్కా కొమరయ్య గారికి కూడా మీరు అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వాళ్ళందరినీ కూడా అఖండమైన మెజార్టీతోని వారందరినీ కూడా మొదటి ప్రాధాన్యత ఓటుతోనే మీరు అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ కానీ, డిగ్రీ విద్యార్థులు కానీ, ఆ పైన చదువుకున్న విద్యార్థులు, అదేవిధంగా ఆ ఉద్యోగ ఉద్యోగస్తులు, ఈ విధంగా టీచర్లు కూడా మీరందరూ కూడా ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేయాలి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఇద్దరు నిలుస్తున్న అభ్యర్థులు నా మల్క కొమరయ్య గారికి టీచర్ తరఫున, గ్రాడ్యుయేట్స్ తరఫున ఉన్నటువంటి చెల్లమల్లి అంజిరెడ్డి గారికి మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారందరినీ కూడా గెలిపించినట్టుంటే ఈ యొక్క బీజేపీ పార్టీ ఏదైతే మాట ఇస్తుందో ఆ మాట కట్టుబడి పనిచేసేటువంటి నాయకులు ఉన్నారు. ఇక్కడ మోడీ గారు ఏదైతే మాట ఏదైతే మాట అనుకుంటాడో ఆ మాట చెప్తాడో, చెప్పని విషయాలు కూడా ఎన్నో ఎన్నో అసెంబ్లీ అంటే సభల ద్వారా చెప్పని విషయాలను కూడా ఈరోజు పరిష్కారం చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఆయన బాటలోనే తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడు నిలుస్తున్నటువంటి అభ్యర్థులు కూడా, పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా ఆ విధంగానే పనిచేస్తారు. వారు ఇరవై నాలుగు గంటలు కూడా ఈ యొక్క పార్టీ కోసం పనిచేసే వ్యక్తులు కాబట్టి వారంద వాళ్ళిద్దరినీ కూడా బండి సంజయ్ నేతృత్వంలో వారిద్దరిని కూడా అత్యధిక మే అంటే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారి ఆశీర్వదించాలి మనందరం కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ఈ యొక్క ఏదైతే బీజేపీ పార్టీ తరఫున మళ్ళొకసారి మనందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, పెద్ద ఎత్తున కూడా వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపాలని కోరుతున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. బాలరెడ్డి, బీజేపీ పశ్చిమ జోన్ కన్వీనర్, రాష్ట్ర కార్యదర్శి మోర్చా. యూనివర్సిటీ నుండి పద్మనాభ మార్కెట్ వరకు వెళ్ళి అక్కడి నుండి ర్యాలీలో పాల్గొని గీతాభవన్ వరకు కూడా ర్యాలీ జరుగు జరుగుతుంది. ర్యాలీలో పాల్గొని నామినేషన్ వేసే వరకు ఏదైతే అభ్యర్థులు అంజిరెడ్డి గారి నామినేషన్ పూర్తయ్యేంత వరకు కూడా అక్కడే ఉంటాం. అక్కడ జరిగేటువంటి బహిరంగ సభలో పాల్గొంటాం. ఈ డివిజన్ నుంచి బూత్ అధ్యక్షులు ఏదైతే బూత్ అధ్యక్షులు వినీతు, అదేవిధంగా శంకర్ గారు, అదే మోహన్ గారు, అదేవిధంగా విశ్వప్రసాదరావు గారు, వే చంద్రగిరి వేణు గారు, ఇంకా మహిళలు కూడా వీళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్స్ పూర్తి చేసినటువంటి వాళ్ళు. అదేవిధంగా చేసి కూడా మేము కూడా మీతో పాటు మేము వస్తామని చెప్పి వారందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నందుకు వారు కూడా ప్రత్యేకించి మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయాన్ని సాధించిన సందర్భంగా స్వీట్ల పంపిణీ చేసి సంబరాలను జరుపుకున్నారు.
బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా నాలుగో తారీఖు రోజున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన ఈరోజు కౌంటింగ్ సందర్భంగా జా బీజేపీ పెద్ద ఎత్తున కూడా సుమారు నలభై ఎనిమిది సీట్లను నలభై తొమ్మిది యాభై సీట్ల వరకు కూడా కైవసం చేసుకొని ఢిల్లీ పీఠం పైన జెండాను ఎగిరేసి ఈరోజు ఒక పెద్ద ఎత్తున కూడా ఈ దేశంలో కూడా బీజేపీ అవసరం, నరేంద్ర మోడీ గారి పరిపాలన అవసరం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వలనే ఈరోజు దేశ భవిష్యత్తు నిర్ణయించింది. దేశ భవిష్యత్తుతో పాటు పేదవారందరూ, మధ్యతరగతి వారందరూ కూడా ఆర్థికంగా ఎదిగే విధంగా కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలన బాగుంది. నరేంద్ర మోడీ గారి స్కీమ్స్ ఏవైతే పథకాలు ఏవైతున్నాయో ఆ పథకాలన్నీ కూడా పేదవారందరూ కూడా దరిచేరుతున్నాయి. పేదవారందరూ కూడా ఈరోజు డైరెక్ట్గా కూడా అన్ని కొన్ని స్కీమ్స్లో డైరెక్ట్ కూడా వారి ఖాతాలో లబ్ధి పొందే విధంగా బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా ఈరోజు దేశంలోని ప్రజలందరూ, అన్ని రాష్ట్రాల ప్రజలందరూ కూడా మోడీ గారి పరిపాలన కోరుకుంటున్నారు. మోడీ గారితోనే దేశం ఇంకా కూడా అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. ఎదగడానికి కారణము నరేంద్ర మోడీ గారి కృషి వలనని దేశ ప్రజలందరూ అర్థం చేసుకొని ఈరోజు ఢిల్లీలో కూడా మోడీ గారి పరిపాలన అయితేనే బాగుంటుంది. మోడీ గారిని ఇక్కడ మనం ఏదైతే వారి యొక్క బీజేపీని గెలిపించినట్టుంటే మనకు అక్కడ కూడా మనకు అక్కడ ఉన్నట్టు అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. ఢిల్లీ లోపల కాలుష్యాన్ని కాలుష్యంతో అనేక అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. సాగునీటికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ కూడా ఏ గత ప్రభుత్వం ఏదైతుందో ఢిల్లీ ప్రభుత్వం లోపల ఢిల్లీ లోపల ఎక్కడ ఏం చేయడం ప్రజలందరూ కూడా సౌకర్యాలు ఎక్కడ కూడా కల్పించని కల్పించలేక విఫలమైన సందర్భంగా, అదేవిధంగా ఏదైతే ఆపు కేజ్రీవాల్ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ యొక్క హామీ కూడా విఫలమైంది. మొత్తం కూడా ఏ ఒక్క హామీ కూడా సక్సెస్ఫుల్ కాలే. కాబట్టి మోడీ గారి పరిపాలన కోరుకున్నారు ప్రజలందరూ కూడా. ఢిల్లీ ప్రజలందరూ కూడా మోడీ గారి పరిపాలన స్వాగతించారు. ఈరోజు మోడీ గారు మళ్ళీ ఒకసారి కూడా దేశంలో పట్నే మళ్ళీ ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా బీజేపీ గెలవాలి, బీజేపీతోనే ఏదైతే సాధ్యమవుతుంది ప్రతి ఒక్కటి ఏదైనా కానీ దేశ అభివృద్ధి జరగాలంటే కూడా నరేంద్ర మోడీ గారి వల్లనే అని ఈరోజు ప్రజలందరూ కూడా చెప్పకనే చెప్పారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకున్నట్టుంటే ఏ కాంగ్రెస్ ప్రభుత్వంతో ఏది కూడా సాధ్యం కాదు. ఈరోజు రాహుల్ గాంధీని కూడా దేశ ప్రజలందరూ కూడా భారతీయ అన్ని రాష్ట్రాలు కూడా తిరస్కరిస్తున్నారు. ఆయన పరిపాలన కూడా పూర్తిగా అక్కడ వారి కనీసము ఏదైతే డిపాజిట్ లేని పరిస్థితిలో కూడా ఈరోజు ఢిల్లీలో ఉన్నారు. అంటే ఈ విధంగా పరిపాలన ఏదైతే రాహుల్ గాంధీని ఎవరు కూడా అక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరు కోరుకోవడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సార్లు కూడా అనేక మార్లు కూడా రాహుల్ గాంధీ మీటింగ్లో మాట్లాడుతూ కూడా మోడీ గారిని రకరకాల దుర్భాషలాడుతాడు. కానీ రాహుల్ గాంధీ మీరు గుర్తుంచుకోవాలి, మోడీ గారి పరిపాలన అందరూ కూడా కోరుకుంటున్నాడు. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇక్కడ పూర్తిగా విఫలమైంది. ఏ ఒక్క హామీ కూడా ఆయన ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ ఏ ఒక్క హామీని కూడా సరి అయింది కదా, ఒక్క హామీ కనీసం ఒక్క హామీ కూడా కరెక్ట్ కూడా చేయలేకపోతున్నాడు వారి పరిపాలన లోపల మో రవి రేవంత్ రెడ్డి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంతో ఏది కూడా సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసిస్తలేరు. ఇప్పుడు ప్రజలు కూడా ఈరోజు మోడీ గారి మోడీ గారి పరిపాలన, మోడీ గారి మీద నమ్మకం కుదిరింది. మోడీ గారి వల్లనే దేశం బాగుపడుతుంది, రాష్ట్రాలు బాగుపడతాయి, సంక్షేమ పథకాలు అందాలంటే కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలన సాధ్యమవుతుందని ఈరోజు చెప్పగానే చెప్తుంది. కాబట్టి నేను ఒక్కసారి ఈ యొక్క బీజేపీ అదే నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా నాయకులందరికీ, బండి సంజయ్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఢిల్లీ ఢిల్లీ పీఠాన్ని కైవసే సందర్భంగా వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఒక్కసారి మళ్ళొకసారి మనం ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల చెన్నమల్లి అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ తరఫున, అదేవిధంగా నల్ల మల్క కుమరయ్య గారు టీచర్స్ తరఫున కూడా ఇద్దరు కూడా పోటీ చేస్తున్నారు. వారందరూ కూడా ఈ యొక్క చదువుకున్న విద్యార్థులందరూ కూడా చదువుకున్న యువకులు కానీ మేధావులు కానీ, అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్నవారు కానీ, ఉపాధ్యాయులు కానీ మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి బీజేపీ ఏదైతే నిలుసుండబెట్టిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అంజిరెడ్డి గారికి కానీ అదేవిధంగా కొమరయ్య కానీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారందరినీ కూడా అత్యధిక మెజార్టీతోని వారిని గెలిపించాలి. మొదటి ప్రాధాన్యత ఓటుతోని వాళ్ళందరికీ కూడా మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలి. మీరు అందరినీ కూడా ఒక్కసారి కోరుతున్న ఈ గ్రాడ్యుయేట్స్ కానీ అదేవిధంగా ఉపాధ్యాయులు కానీ తర్వాత వివిధ రంగాలలో కూడా పనిచేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుర్రి, ఒకసారి మోడీ గారి గురించి ఆలోచించారు. ఈరోజు దేశం మొత్తం కూడా మో మోడీ గారి వైపు ఉన్నది, ప్రపంచం మొత్తం కూడా మోడీ వారి వైపు ఉన్నది. మోడీ గారితోని ప్రపంచాన్ని కూడా జయించే శక్తి ఉన్నది మోడీ గారి దగ్గర. కాబట్టి ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ కానీ ఏదైతే టీచర్స్ కానీ ఈ రెండిట్లో కూడా మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. బి మన
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
బి ఢిల్లీ లోపల బీజేపీ జెండా ఎగరేసిన సందర్భంగా యూనివర్సిటీ శాతవాహన యూనివర్సిటీ జ్యోతిబా ఫులే గారి ఈ చౌరస్తా లోపల మేము స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. స్వీట్ల పంపిణీ పద్దె పద్దెనిమిదవ డివిజన్, అదేవిధంగా మల్కాపూరు ఈ మధ్యనే మన విలీనమైంది కరీంనగర్ కార్పొరేషన్. వారందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు శ్రీనివాస్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్, అదేవిధంగా విష్ణుప్రసాదరావు గారు, వీరందరూ కూడా మల్కాపూరు, అదేవిధంగా పద్దెనిమిదవ డివిజను, ఈ పదిహేడవ డివిజన్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రోగ్రాంలో కూడా పాల్గొని ఈ యొక్క మోడీ గారికి మరొకసారి విజయ సంకేతనము తెలుపుతూ వారందరికీ కూడా మేము అభినందన తెలియజేస్తున్నాం. జాడి బాలరెడ్డి, పశ్చిమ జోన్ కన్వీనర్, బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.